వారం రోజుల క్రితం వరకు సోషల్ మీడియాలో హరిహర వీరమల్లు గురించి నెగిటివ్ న్యూస్ తప్ప ఒక్క పాజిటివ్ న్యూస్ కూడా లేదు. కానీ ఇప్పుడు మాత్రం ఎక్కడ చూసినా పాజిటివ్ న్యూస్ తప్ప నెగిటివ్ న్యూస్ అస్సలు కనిపించడం లేదు. ఈ రేంజ్లో అనూహ్యమైన మార్పు రావడానికి ముఖ్య కారణం జూలై 3న విడుదలైన థియేట్రికల్ ట్రైలర్. భారీ అంచనాల నడుమ విడుదలైన ట్రైలర్కి ఫ్యాన్స్ నుండే కాదు, ఆడియన్స్ నుండి కూడా అద్భుతమైన పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అభిమానులు కూడా హరిహర వీరమల్లుని ట్రైలర్ విడుదలకు ముందు చాలా తక్కువ అంచనా వేసేవారు. ట్రైలర్ వచ్చిన తర్వాతనే వాళ్లకు కూడా అర్థమైంది సినిమాలో చాలా పెద్ద మ్యాటర్ ఉందని. ఓవర్సీస్ అడ్వాన్స్ బుకింగ్స్ నిన్న రాత్రి నుండి మొదలుపెట్టారు. నార్త్ అమెరికాలో జూన్ 11న వేయాలనుకున్న ప్రీమియర్ షోస్కి పవన్ కళ్యాణ్ రేంజ్ అడ్వాన్స్ బుకింగ్స్ జరగలేదు. దీంతో సోషల్ మీడియాలో ఈ చిత్రంపై ట్రోల్స్ మామూలు రేంజ్లో పడలేదు. హరిహర వీరమల్లు బుకింగ్స్ అప్డేట్ బయటకు వస్తే అభిమానులు వణికిపోయేవారు, దురభిమానులా పండగ చేసుకునేవారు. కానీ ఇప్పుడు సీన్ పూర్తిగా రివర్స్ అయింది. హరిహర వీరమల్లు అడ్వాన్స్ బుకింగ్స్ నార్త్ అమెరికాకి సంబంధించి నిన్న రాత్రి నుండి మొదలుపెట్టారు. ఎవరు ఊహించని రీతిలో నిమిషాల వ్యవధిలోనే టికెట్స్ హాట్ హాట్ కేక్స్ లాగా అమ్ముడుపోతున్నాయి. అభిమానులకు కూడా అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఈ రేంజ్ బుకింగ్స్ని అసలు ఊహించలేదు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పటి వరకు కేవలం 60 షోలకి సంబంధించిన బుకింగ్స్ని మాత్రమే మొదలుపెట్టారు. ఈ 60 షోస్ నుండి దాదాపు 70,000 డాలర్ల గ్రాస్ వసూలు చేసి ఉంటాయని అభిమానులు అంచనా వేస్తున్నారు. ఒక్కొక్క థియేటర్ ట్రెండ్ చివరిసారితో పోలిస్తే 10 రెట్లు అద్భుతంగా ఉన్నాయని అంటున్నారు. ఉదాహరణకు ఒక థియేటర్లో 10 రోజులకు షోస్ కలిపి 89 టికెట్స్ ఒకప్పుడు బుక్ అయితే నిన్నటి అడ్వాన్స్ బుకింగ్స్లో కేవలం 30 నిమిషాల్లోనే 140కి పైగా టికెట్స్ అమ్ముడుపోయాయి. ఇది సాధారణమైన ట్రెండ్ కాదు. అంతేకాకుండా చివరి రోజు అసలు ట్రెండింగ్లో లేని థియేటర్స్లో కూడా ఇప్పుడు టికెట్లు హాట్ కేక్స్ లాగా అమ్ముడుపోతున్నాయి. దీనిని బట్టి ఈ సినిమాకు అద్భుతమైన ట్రెండ్ నడుస్తుంది అని చెప్పొచ్చు. ఇదే ట్రెండ్ కొనసాగితే $3 మిలియన్ ప్రీమియర్స్ని కొల్లగొట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదని అంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు. ఈ 60 షోస్ నుండి దాదాపు 70,000 డాలర్లు గ్రాస్ వసూలు వచ్చి ఉంటాయని అభిమానులు అంచనా వేస్తున్నారు. ఒక్కొక్క థియేటర్ ట్రెండ్ చివరిసారితో పోలిస్తే 10 రెట్లు అద్భుతంగా ఉన్నాయని.